అందరికీ హనుమత్ జయంతి శుభాకాంక్షలు. హనుమంతుని జన్మోత్సవాన్ని వైశాఖ శుద్ధ దశమి నాడు హనుమత్ జయంతిని ఎంతో విశేషంగా జరుపుకుంటారు. ఈ రోజున హనుమంతుని భక్తులు రోజంతా ఉపవాసం ఉండి హనుమాన్ చాలీసా పఠనం, రామనామ జపం చేస్తూ హనుమంతుని జన్మ వృత్తాంతం శివపురాణంలోని, రామాయణంలోని మొదలైన గ్రంథాల్లో అనేక అనేక గాథలతో వివరించబడినవి పఠించడం ఎంతో విశేషంగా జరుగుతుంది. మన పురాణ కథల ప్రకారం పుంజకీ స్థలాన్ని అప్సరస అంజనా అనే వానర కాంతిగా జన్మించింది. కేసరి అనే వానర వీరుణ్ణి ఆమెను పెళ్లాడిన తర్వాత సంతానం కొరకు భక్తితో శివుణ్ణి ఆరాధించినప్పుడు వాయుదేవుడు శివుని తేజమును పండు రూపంలో అంజనాదేవికి ఇవ్వగా అంజనకు జన్మించిన సుతుడే ఆంజనేయుడు. అందుకే అతన్ని కేసరి నందుడని, వాయుదేవుని అనుగ్రహంతో జన్మించినందున వాయుసుతుడని కూడా అంటారు.